హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక తులసి బాధపడుతూ పోలీస్ అన్న మాటలకి భరించలేక, అసలు నేను ఎందుకు బ్రతకాలి, దేనికోసం బ్రతకాలి, అందరూ నన్నేమో నీచంగా చూస్తున్నారు, నేను పెద్ద దొంగతనం చేసినట్టుగా. అయినా నన్ను విడిపించడానికి ఎవరు వస్తారు, ఎవరు రారు, నాకు స్నేహితులు లేరు, ఎవరు లేరు చూడ్డానికి అనుకుంటూ తులసి ఏడుస్తుంటే ఇంతలో సిద్ధు వచ్చి, తులసి ఏమైంది నీకు? అయినా పోలీసులు నిన్నెందుకు అరెస్ట్ చేశారు, అసలు ఏం జరిగింది తులసి? ఇది విని తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నా కోసం ఎవరు ఆలోచించని వారు ఈ సిద్ధు నా గురించి ఎందుకు ఆలోచిస్తున్నాడు? పాపం ప్రతిసారి రౌడీ విధవా అని తిట్టేదాన్ని, కానీ ఇప్పుడు సిద్ధు మంచితనం గుర్తొస్తుంది. ప్రతిసారి సిద్ధు కనపడప్పుడల్లా ఎన్నోసార్లు తిట్టాను, అవమానించాను, కానీ అవన్నీ పట్టించుకోకుండా నా వెంట తిరిగేవాడు. ఇన్ని రోజులు సిద్ధు పెద్ద రౌడీ అనుకున్నాను, తన మంచితనం ఇప్పుడే అర్థమైంది. ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తేనే కదా మనిషి విలువ తెలుస్తుంది అనుకుంటూ తులసి మనసులో అనుకుంటుండగా ఇక సిద్ధు టెన్షన్ పడుతూ, ఏంటి తులసి ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు? అసలు నువ్వెందుకు జైల్లో ఉంటావు? అయినా అమ్మవారి తాళిబొట్టును నువ్వెందుకు దొంగతనం చేస్తావు? అసలు ఈ పోలీస్ వాళ్ళు నిన్నెందుకు అరెస్ట్ చేశారు? ఏం చెప్పమంటావు చెప్పు? అమ్మవారి తాళిబొట్టును నేను దొంగతనం చేశానని పోలీసులు నన్ను అరెస్ట్ చేశారు. నిన్ను అరెస్ట్ చేశారు, మరి మంగళసూత్రం దొరికిందా? దొరికింది సిద్ధు. ఎక్కడ దొరికింది, ఎలా దొరికింది తులసి? నా పర్సులో దొరికింది. ఇది విని సిద్ధు టెన్షన్ పడుతూ, ఇదేంటి అమ్మవారి తాళిబొట్టును తీసుకుని తులసి మెడలో కదా తాళి కట్టాను, మరి తులసి పర్సులో అమ్మవారి తాళిబొట్టు దొరకడం ఏంటి? ఏదో జరుగుతుంది, తులసిని ఎవరో కావాలని ఇరికించారు, నా భార్యను ఎలాగైనా బయటికి రప్పించుకుంటాను అని సిద్ధు టెన్షన్ పడుతుంటే ఇక తులసి వెంటనే, సిద్ధు అయినా నా గురించి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నేను నిన్ను ఎన్నోసార్లు అవమానించాను, కోప్పడ్డాను, చీకొట్టాను కూడా, కానీ నువ్వు అవేవి పట్టించుకోకుండా నా గురించి ఆలోచించావు చూడు, అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను జైల్లో ఉన్నానని తెలిసి కూడా చూడ్డానికి ఎవరూ రాలేదు, కానీ సిద్ధు నువ్వు వచ్చావు. అసలు నేను ఏం తప్పు చేశానని ఇంత పెద్ద శిక్ష వేస్తున్నారు? ఇక సిద్ధు మనసులో, నన్ను క్షమించు తులసి, ఆ శిక్ష నాకు పడాలి, నీకు కాదు. ఇక వెంటనే తులసి ఏడుస్తూ, సిద్ధు నీకు విషయం చెప్పమంటావా? ఎస్ఐ గారు నాతో అసభ్యంగా మాట్లాడాడు, నేను తనకి సుఖాన్ని అందిస్తే నన్ను జైలు నుంచి విడిపిస్తాడంట. ఈ మాటలు భరించలేకపోతున్నాను సిద్ధు, ఎందుకో ఏమో నా మనసు నీకు చెప్పాలనిపించింది, చెప్పాను. ఇది విని సిద్ధు కోపంతో ఎస్ఐ దగ్గరికి వచ్చి, అసలు నువ్వేమనుకుంటున్నావు? నా తులసి గురించి ఎందుకు నువ్వు తప్పుగా మాట్లాడావు? నీకు పడక సుఖం అందించాలా? ఏ కుటుంబానికైనా అన్యాయం జరిగితే న్యాయం జరిపించేలా చేయాలి, అదే కదా మీ కర్తవ్యం. కానీ నీచ బుద్ధితో అలా ఎలా మాట్లాడబుద్దైంది?
ఇక ఎస్ఐ కోపంతో, ఏ ఏంటి అసలు నువ్వేమనుకుంటున్నావు? ఈ తులసి నీకేమవుతుందని ఆమె గురించి అంతలా రియాక్ట్ అవుతున్నా? కొంప తీసి ఆవిడ నీకేమైనా గర్ల్ ఫ్రెండా? లేకపోతే మీరిద్దరు ఏదైనా రాయబారాలు నడిపిస్తున్నారా? ఇక సిద్ధు కోపంతో, చూడండి సార్, తప్పుగా మాట్లాడకండి. ఆ అమ్మాయి చాలా మంచిది. గుణం ఏంటో నాకు బాగా తెలుసు ఎస్ఐ గారు. తులసిని వదిలిపెట్టండి. మరి తులసిని వదిలిపెట్టాలంటే అమ్మవారి తాళిబొట్టును తీసుకొస్తేనే తులసిని వదిలిపెడతాను, లేకపోతే నా కస్టడీలోనే ఉంటుంది. చూడండి ఎస్ఐ గారు, మీరు వేరే ఆవిడతో చేతులు కలిపారని నాకు బాగా అర్థమైంది. అయినా అమ్మవారి తాళిబొట్టు అలా ఉండదు, నాకు బాగా తెలుసు. ఏంటండి అలా మాట్లాడుతున్నారు? కొంపతీసి అమ్మవారి తాళిబొట్టును మీరే దొంగతనం చేశారా? ప్రత్యక్ష సాక్షిగా ఈ తాళిబొట్టును చూపెడితే ఈ తాళిబొట్టు అమ్మవారిది కాదని ఎలా చెప్పగలుగుతున్నారు? ఇక సిద్ధు ఏం చేయలేక, అంటే అదే అమ్మవారి తాళిబొట్టు అలా ఉండదని చెప్తున్నాను. ఏంటి సిద్ధు, అమ్మవారి తాళిబొట్టు అలా ఉండక ఇంకెలా ఉంటుంది? నిన్ను కూడా జైల్లో వేయమంటావా? ఇక సిద్ధు మనసులో, నా తులసిని ఎలా కాపాడుకోవాలి, బయటికి ఎలా రప్పించుకోవాలి, ఈ ఎస్ఐ ఏమో నా భార్యతో అసహ్యంగా మాట్లాడుతున్నాడు అని సిద్ధు టెన్షన్ పడుతుండగా ఇంతలో కనిష్క వచ్చి, ఏంటి సిద్ధు నువ్వేంటి ఈ స్టేషన్కి వచ్చా? నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఓహో, నాకు అర్థమైంది సిద్ధు, తులసిని అరెస్ట్ చేశారని తెలిసి నువ్వు స్టేషన్కి వచ్చావు కదా. నీకు తెలుసు కదా సిద్ధు, అమ్మవారి తాళిబొట్టును దొంగతనం చేసింది ఈ తులసినే. తన బ్యాగులోనే అమ్మవారి తాళిబొట్టును పెట్టుకొని ఏం తెలియనట్టుగా ఎంత నాటకం ఆడింది. కనిష్క, నువ్వు ఊహించుకుని మాట్లాడుతున్నావు. తులసి దొంగతనం చేయదు. తన వ్యక్తిత్వం ఏంటో తన గుణమేంటో నాకు బాగా తెలుసు. నాకు తెలుసు సిద్ధు, నువ్వు తులసిని ప్రేమిస్తున్నావు కాబట్టి తులసిని వెనకేసుకొస్తున్నావు. తులసి నీచపు పని చేసిందని తెలిసి కూడా ఎందుకు వెనకేసుకొస్తున్నావు సిద్ధు? ఎందుకంటే తులసి దొంగతనం చేయలేదు కాబట్టి. మరి తన బ్యాగ్లోనే అమ్మవారి తాళిబొట్టు దొరికింది కదా సిద్ధు. కనిష్క, నీకెన్నిసార్లు చెప్పాలి తులసి అమ్మవారి తాళిబొట్టును దొంగతనం చేయలేదని? ఏంటి సిద్ధు, కొంప తీసి నువ్వే దొంగతనం చేసి అమ్మవారి తాళిబొట్టును తులసి మెడలో కట్టావా? ఇక సిద్ధు మనసులో, ఇదేంటి నేను అమ్మవారి తాళిబొట్టును తులసి మెడలో కట్టానని కనిష్కకి ఎలా తెలిసింది అని ఆలోచిస్తుండగా ఇక కనిష్క నవ్వుతూ, సిద్ధు నువ్వు అలాంటి పని చేయవని నాకు బాగా తెలుసు. ఎందుకంటే మీ నాన్న పరిస్థితి నీకు బాగా తెలుసు. బ్రతికించింది. అబద్ధం చెప్పినా నిజం చెప్పినట్టుగా మాట్లాడింది. ఇటు ఏమో జయనందన్ రొమాంటిక్గా జానును చూస్తూ, జాను నీకు విషయం చెప్పమంటావా? చెప్పండి సార్, ఏ విషయం గురించి? ఏ విషయం అంటే I love you Janu. I love you too sir. Janu, నీతో కాస్త టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. మనం హనీమూన్ ట్రిప్కి వెళ్దామా జాను? సార్ మీ ఇష్టం, మీకు నచ్చినప్పుడు వెళ్దాం. మళ్ళీ అరుపులు రావడంతో, ఏంటి సార్ మళ్ళీ అరుపులు శబ్దాలు ఇలా వస్తున్నాయి? నాకు ఎందుకో చాలా భయంగా అనిపిస్తుంది సార్.
కొంప తీసి మీరేమైనా ఇంట్లో ఎవరినైనా బంధించారా సార్? ఏంటి జాను అలా మాట్లాడుతున్నావు? అయినా ఇంట్లో నేనెవరిని బంధిస్తాను? అయ్యో సార్, నేను జస్ట్ జోక్గా మాట్లాడాను. జాను, ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడకు, ఎందుకంటే నా హృదయం తట్టుకోలేదు. సారీ సార్, ఏమనుకోకండి. ఇక జయనందన్ మనసులో, జాను నువ్వు కరెక్ట్గానే చెప్పావు, ఈ ఇంట్లో ఒకతన్ని బంధించాను. నేను ఎంత పెద్ద విలన్నో నేను బంధించిన వ్యక్తికి అన్నీ తెలుసు. వాణ్ణి బంధిస్తేనే కదా మనిద్దరం హ్యాపీగా ఉంటాం అనుకుంటూ జయనందన్ నవ్వుతాడు. ఇటు ఏమో లక్ష్మి ఏడుస్తూ ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నా బిడ్డ ఏ తప్పు చేసింది, ఎందుకింత శిక్ష వేస్తున్నావు? నా బిడ్డకి కుజదోషం ఉందని ఎవరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాలేదు. ఆఖరికి నరేష్ అనే అబ్బాయి నా బిడ్డను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, కానీ చివరికి తాళిబుట్టును కూడా మాయం చేశారు. నా బిడ్డ ఏ పాపం చేసింది దేవుడా, ఎందుకింత పరీక్ష అనుకుంటూ లక్ష్మి ఏడుస్తుంటే ఇదంతా వాణి విని, అత్తయ్య ఊరుకోండి, తులసికి కూడా మంచి రోజులు వస్తాయి. సంతోష్ చెప్పినట్టుగా తులసిని అమెరికాకు పంపిద్దాం అత్తయ్య. తులసి కూడా సంతోషంగా ఉంటుంది. ఒకవేళ ఈ ఇంట్లో ఉంటే ప్రతిరోజు అన్ని విషయాల గురించి ఆలోచిస్తుంది. నా మాట విని అత్తయ్య, తులసిని అమెరికాకు పంపిద్దాం, అక్కడనైనా తులసి హ్యాపీగా ఉంటుంది. అవునమ్మ వాణి, చిన్నదానివైనా మంచి మాట చెప్పావు. నువ్వు చెప్పినట్టుగా తులసిని అమెరికాకు పంపిద్దాం అని అంటుంటే ఇదంతా సంతోష్ విని చాలా సంతోషపడిపోతూ, అమ్మయ్యా ఇక మా అమ్మ కూడా ఒప్పుకుంది. ఇక తులసి వారం రోజుల్లో అమెరికాకు వెళ్ళిపోతుంది. ఇక నాకు డబ్బుల మీద డబ్బులు వస్తాయి అనుకుంటూ సంతోష్ సంబరపడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.